హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel అండి, EthnoBotany. సో ఇథ్నో అంటేనే ఆదివాసులే కాకుండా, పురాతన మొక్కలే కాకుండా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మా గిరిజనులు వాడుతున్నటువంటి మొక్కల గురించి, అలాగే EthnoBotany చరిత్ర, అలాగే వృక్షశాస్త్రం, ఆయుర్వేద వృక్షశాస్త్రం, అనేక మొక్కల గురించి అండి. సో ఈ రోజు అయితే నేను ఒక మంచి ఫ్లవర్ కోసం పరిచయం చేయబోతున్నానండి. ఆ మొక్క పేరు, అలాగే ఆ ఫ్లవర్ పేరు ఏంటంటే చంద్రకాంతం. చంద్రకాంతం అంటే మా కొండ భాషలో, ఒరియాలో కానీ ఏమంటారంటే మాలతి పువ్వులు అంటారు. అలాగే మల్తి పువ్వులు కూడా అంటారండి. అది ఒక రెండు మూడు కలర్లో ఉన్నాయి. చక్కటి ఆయుర్వేద పరంగా మా ఆదివాసీ గిరిజనులు అప్పట్లో పూర్వం కానీ ప్రస్తుతం కానీ ఉపయోగిస్తున్నటువంటి మొక్క, ఒక మెడిసిన్ మొక్క కోసం పరిచయం చేద్దామండి. ఇక్కడ మా ఊర్లో రోడ్డు పక్కన చూసారా, ఎంతో చక్కటి ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒకటి చూసారా, పింక్, తర్వాత ఎల్లో, వైట్ కనిపిస్తున్నాయండి. సో ఇది ఆదివాసులు అప్పుడు, అంటే ఆదివాసులు, మా ఆదివాసీ గిరిజనులు అప్పట్లో ఏ విధంగా ఉపయోగించేవాళ్ళో తెలుగు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో ఇతను సబ్జెక్ట్లో 75 మార్కుల కోసం అడుగుతుంటాడు. అందుకే మీకు అందరికీ సైంటిఫిక్ నేమ్తో సహా చెప్తాం కాబట్టి కామన్ నేమ్ చంద్రకాంతం ప్లాంట్ అంటారు, చంద్రకాంతం. అలాగే అది ఏ కుటుంబం అంటే నీక్టేసి జాతికి చెందినటువంటి మంచి పువ్వు అండి. సో ఇది ఏ విధంగా ఇథ్నో మెడిసిన్ పరంగా ఉపయోగిస్తాం అంటే ఉపయోగించాలో మా ఆదివాసీ గిరిజనులు ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ మూడు కలర్స్ ఉన్నాయి కదండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవి ఏ విధంగా మా ఆదివాసీ గిరిజనులు ఉపయోగించేవాలో తెలుసుకుందామండి. ఇప్పుడు సైంటిఫిక్ నేమ్తో సహా చెప్పామండి. సో చూసారా, ఇవి బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఇవి ఎంతో చక్కటి సెపల్స్, పెటల్స్ అని చెప్పాం కదా. వీటి యొక్క చరిత్ర ఏంటంటే ఇవి నైట్ పూట పూస్తాయండి. ఇప్పుడు చూసారా, ఇప్పటికి 5 గంటలైంది. 5 గంటలు అవుతే అలా పూసాయండి. మరి ఎర్లీ మార్నింగ్ వెంటనే అవి పడుకుంటాయి. పడుకుంటాయి మీన్ ముడతలు పడి హాయిగా నిద్రపోతాయండి. ఇప్పుడైతే మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ మూడు colours, white, pink, yellow ఉన్నాయి కదండి. అయితే లేట్ చేయకుండా వీటి ఉపయోగాలు తెలుసుకుందామండి ఇప్పుడు. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు గింజల నుంచి గింజలు చూపిస్తాను. ఇక్కడ చూసారా, బ్లాక్గా ఉంది ఇక్కడ ఎంతో. ఇవి అప్పుడు మా చిన్నప్పుడు ఇవి మేము ఇక్కడ తీసి ఇక్కడ చూపిస్తాను. ఇది ఏ విధంగా ఉందంటే చూసారా, ఇలాగా ఒక గింజ ఇలాగ వస్తే సీడ్ ఇక్కడ వైట్గా ఉంటుందండి. సో చూసారా, ఇది ఒక విధంగా మెడిసిన్ పరంగా యూజ్ అవుతుంది, అలాగే డేంజర్ కొన్ని. సో చూడండి, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. చూసారు, ఎంతో కలర్ఫుల్గా, బ్యూటిఫుల్గా, ఎంతో నిగనిగలాడుతున్నాయండి. సో వీటి లాభ. చంద్రకాంతం పుష్పాలు, దీన్ని మరబిలిస్ కూడా అంటారండి ఇది. సో గొల్లె మల్లె పువ్వులు కూడా అని కూడా పిలుస్తారు. ఇది ఒక సాధారణంగా పెరిగే ఒక అందమైన పుష్ప జాతులు అండి ఇవి. చాలా రంగులు కనిపిస్తున్నాయి ఇప్పుడు చూసారా ఇక్కడ దరిదాపుగా ఇవి మా ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో ప్రతి ఊర్లలో ఉంటాయి ఇవి. ఎంతో ఇది ఏ జాతి అని చెప్పామంటే నిక్టేసి జాతికి చెందినటువంటి జాతులు అండి. అయితే లేట్ చేయకుండా ఉపయోగాలు తెలుసుకుందామండి. ఇది ఈ చంద్రకాంతం పువ్వులు ఆహార రంగుల్లో ఇవి ఉపయోగిస్తారండి. ఈ ఆకులకు అంటే ఆకులు మరియు ఈ లీవ్స్ కూడా ఇది ఆహారంగా మాత్రమే తినొచ్చు. అంటే ఆహారం అంటే మనం వండేటప్పుడు రంగులు ఉపయోగిస్తారండి. అలాగే ఈ పువ్వుల నుండి కలర్ కేక్లు, జెల్లీలకు తినదగిన రంగులు తయారు చేస్తారండి. సో అలాగే వైద్యంలో కూడా ఎంతో ఉపయోగించేవాళ్ళండి మా ఆదివాసీ గిరిజనులు. సో ఎక్కడంటే మూత్ర విసర్జనకు మరియు అంటే కీళ్ళ నొప్పులు, అంటే ఏమైనా అట్ట గాయం తగిలినప్పుడు అంటే గాయం నయం కోసం ఇవి ఉపయోగించేవాళ్ళండి. అలాగే మూత్ర విసర్జన మరియు అలాగే రక్త విరేచనలు కూడా అండి. ఆకులు వాపు తగ్గించడానికి ఉపయోగించేవాళ్ళు అప్పుడు. అట్లనే నీళ్ళ విరేచనలు కానీ రక్త విరేచనలు కానీ ఎంతో ఇవి మా ఆదివాసీ గిరిజనులు అయితే ఉపయోగించేవాళ్ళండి. అట్లనే కాస్మెటిక్స్ కూడా, అంటే కాస్మెటిక్స్ కూడా యూజ్ చేస్తారండి. ఈ చంద్రకాంతం ఒక విత్తనాలకు కూడా చాలా కొన్ని విషపూరితంగా ఉంటాయండి. లోపల దుంపలు కూడా ఉంటాయి. సో ఇవి ఎన్నో లాభాలండి మానవాళికి. అప్పుడు యాంటీ బ్యాక్టీరియల్గా అంటే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ కార్యకలాపాలకు ఎంతో మా ఆదివాసీ గిరిజనులు ఉపయోగించేవాళ్ళండి. సో చూసారా ఇవి. సో మాలతి పువ్వులు అంటే మల్తి పువ్వులు అంటారు మా కొండ భాషలో. ఒరియాలో కూడా మల్తి పువ్వులు అంటారు. ఇక్కడ లభించినటువంటి ఈ గింజలు కావచ్చు, లోపల ఉన్న దుంపలు కావచ్చు, ఏమండి ఏం చెప్పాము ఆదివాసులు అప్పుడు గిరిజనులు. సో ఏమైనా గాయాలైనప్పుడు అంటే ఏమైనా పుండ్లు అయినప్పుడు ఆ గాయం మానుట కొరకు ఎంతో పవర్ఫుల్గా ఈ యాంటీబ్యాక్టీరియల్ పనిచేసేది. అత్యంతంగా ఈ మూడు కలర్లో వైట్ ఎక్కువగా యూజ్ అవుతుందండి మెడిసిన్ పరంగా. ఇది వైట్ అండి, చూసారా? ఈ వైట్ పువ్వులు మాత్రం చాలా యాంటీ ఫంగల్గా ఎంతో లాభాలు ఉందండి ఈ వైట్ ఎక్కువగా అండి. సో ఈ మూడు కలర్ చూపించండి, మూడు, ఒకటి పింక్, ఒకటి తర్వాత ఎల్లో చూపించాం కదా. ఈ మూడు కలర్లో పవర్ఫుల్గా మెడిసిన్గా యూజ్ చేస్తారు. ఏంటంటే మా ఆదివాసీ గిరిజనులు అయితే అప్పట్లో చరిత్ర చెప్తున్నానండి. అప్పట్లో ఇప్పటికి కూడా ప్రస్తుతం కూడా ఇప్పుడు చరిత్రలో కూడా ఇది ఈ వైట్ ఎక్కువగా మెడిసిన్ పరంగా యూజ్ చేస్తారండి. ఇదే పవర్ఫుల్గా గాయాలు మానుట కొరకు ఎంతో ఈ మాలతి పువ్వులు, మల్తి పువ్వులు, చంద్రకాంతం పువ్వులు, మరబిలిస్ పువ్వులు ఎంతో ఆయుర్వేద పరంగా, మెడిసిన్ పరంగా, ఇథనో మెడిసిన్ పరంగా ఎంతో లాభాలు ఉన్నాయండి. సో నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నానండి. సో మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఎక్కడ మరి స్కిప్ చేయకుండా నా వీడియో చూసినందుకు మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ వీడియో, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. టాటా, బాయ్ బాయ్. ఒక లైక్, షేర్, కామెంట్ చేసి వెంటనే బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, నమస్కారాలండి, ఉంటానండి.